హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఇరవయో తారీఖు నుండి మళ్ళీ వర్షాలు పడే అవకాశం అయితే కొన్ని జిల్లాల్లో ఉంది. ఏ ఏ జిల్లాలో వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా చూద్దాం. అంతకంటే ముందుగా ప్రస్తుతం శ్రీకాకుళం జిల్లా, అలాగే ముఖ్యంగా విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో సాయంత్రం సమయంలో కొన్ని వర్షాలు అయితే నమోదవుతున్నాయి. మిగిలిన ప్రాంతాల్లో ఈరోజు ఎండల తీవ్రత అయితే కొంచెం ఎక్కువగా అయితే కొనసాగింది. రానున్న రోజుల్లో కూడా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో మధ్యాహ్నం సమయంలో ముఖ్యంగా ఎండల తీవ్రత ఎక్కువగా కొనసాగే అవకాశం ఉంది. అలాగే సాయంత్రం సమయంలో ఎక్కడైనా కొన్ని చోట్ల కొన్ని వర్షాలను చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇరవయో తారీఖు నుంచి ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది, ఏ ఏ జిల్లాల్లో ప్రస్తుతానికి వర్షాలు అయితే కన్ఫర్మ్ అయ్యాయి అనే దాని గురించి క్లియర్ కట్గా చూద్దాం. ముఖ్యంగా ప్రస్తుతానికి మాత్రం అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా ఈ జిల్లాల్లో అయితే వర్షాలు అయితే దాదాపు కన్ఫర్మ్ అయ్యాయి ఇరవయో తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు మధ్య. మిగిలిన ప్రాంతాల్లో ముఖ్యంగా మధ్యాంధ్ర అలాగే దక్షిణాంధ్రతో పాటుగా రాయలసీమలో ఇంకా కొన్ని వెదర్ మోడల్స్ వర్షాలు చూపిస్తున్నాయి, మరి కొన్ని చూపించడం లేదు. ఇంకా వర్షాలపై రానున్న రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతానికి మాత్రం ఉత్తరాంధ్రలో కొన్ని వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలోని ఉత్తర తెలంగాణ అలాగే పడమర తెలంగాణ జిల్లాల్లో అలాగే తూర్పు తెలంగాణలోని కొన్ని చోట్ల కొన్ని వర్షాలను చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ అలాగే వీటితో పాటుగా ఇటు పడమర తెలంగాణ జిల్లాలైన నిజామాబాద్, మెదక్ అలాగే కామారెడ్డి, వికారాబాద్, సంగారెడ్డి ఈ జిల్లాల్లో కొన్ని వర్షాలని తేలికపాటి వర్షాలు కొన్ని చోట్ల ఒకటి రెండు చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే ముఖ్యంగా ఇరవయో తారీఖు నుండి ఇరవై మూడో తారీఖు మధ్యలో చూసే అవకాశం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఈ వర్షాలు ఎప్పుడైనా దిశ మార్చుకునే అవకాశం అయితే ఉంది కాబట్టి ఎప్పటికప్పుడు వెదర్ అప్డేట్స్ మీకు ఫాస్ట్గా వేగంగా ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతానికి మాత్రం దక్షిణ తెలంగాణలో ఏ విధంగా వాతావరణ పరిస్థితి ఉండబోతుంది అనేది మరొక రెండు మూడు రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికి మాత్రం ఈ అకాల వర్షాలు కొంచెం అయితే రైతులకి నష్టం చేకూర్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో మాత్రం మళ్ళీ ఇరవయో తారీఖు నుండి ఇరవై మూడో తారీఖు మధ్య ఉత్తరాంధ్రలోని ఎక్కువ ప్రాంతాలు అలాగే ఉత్తర తెలంగాణ అలాగే పడమర తూర్పు తెలంగాణలో అనేక చోట్ల వర్షాలు పడే అవకాశం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. అలాగే రానున్న రోజుల్లో అంటే ముఖ్యంగా పదహారు నుండి ఇరవయో తారీఖు మధ్యలో కూడా ఎండల తీవ్రత ఉన్నప్పటికీ కూడా అక్కడక్కడ కొండలకి అలాగే చెరువులకి ప్రాజెక్టులకి దగ్గరగా ఉన్న కొన్ని చోట్ల సాయంత్రం అలాగే రాత్రి సమయంలో అక్కడక్కడ కొన్ని వర్షాలు చూసే అవకాశం ఉంది. రానున్న రోజుల్లో ఉత్తరాంధ్రలో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం ఉంది కాబట్టి ఉత్తరాంధ్ర ప్రజలు కానీ రైతాంగం మొత్తం కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ప్రస్తుతానికి మాత్రం ఓవరాల్గా మాత్రం ఎండల తీవ్రత అయితే రానున్న రోజుల్లో పెరిగే అవకాశం అయితే ఉంది. ఇరవయో తారీఖు నుండి మళ్ళీ అక్కడక్కడ కొన్ని వర్షాలని చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా రానున్న రోజుల్లో అకాల వర్షాలు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఏ ఏ జిల్లాల్లో ప్రస్తుతానికి వర్షాలు కన్ఫర్మ్ అయ్యాయి అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, అలాగే ముఖ్యంగా దక్షిణాంధ్రలో కొన్ని వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. రాయలసీమలో ఏ విధంగా ఉంటుంది, మధ్యాంధ్ర, దక్షిణాంధ్రతో పాటుగా దక్షిణ తెలంగాణలో వర్షాలు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది, ఈ వర్షాలు అనే దాని గురించి ఇంకా క్లారిటీ రాలేదు. ఎందుకంటే కొన్ని వెదర్ మోడల్స్ వర్షాలు చూపిస్తున్నాయి, మరి కొన్ని చూపించడం లేదు. కాబట్టి రానున్న రెండు మూడు రోజుల్లో దీనిపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఆ స్పష్టత వచ్చిన తర్వాత మీకు క్లారిటీగా వివరంగా అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. వరి కోతలకు రెడీ అయిన రైతులందరూ కూడా సాయంత్రం రాత్రి సమయంలో కొంచెం అలర్ట్గా ఉండటం అయితే మంచిది. Thank you అండి.